ఒక చిన్న పట్టణం వెలుపల, అడవుల మధ్యలో చాలా పాత బంగ్లా ఉండేది. ఆ బంగ్లాను ఎవరూ దగ్గరికి వెళ్ళడానికి కూడా భయపడేవారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళినవారు తిరిగి రాలేదని అనేక కథలు వినబడేవి. రమేష్, సునీల్, మల్లిక, జ్యోతి వీరంతా కాలేజ్ ఫ్రెండ్స్. వీరికి ఎప్పుడూ కొత్తగా సాహసాలు చేయాలనే తపన. ఒకరోజు రాత్రి టీ షాప్ దగ్గర కూర్చుని బోరింగా ఉన్నప్పుడు రమేష్ అన్నాడు. అయ్యా, ఈ ఊరి దగ్గర ఒక భూత బంగ్లా ఉందని విన్నావా? ఆ బంగ్లాలోకి మనం వెళ్తే ఎలా ఉంటుంది? సునీల్ వెంటనే జవాబిచ్చాడు. అయ్యో, అదేమి పని కాదు. అక్కడి నుంచి వచ్చినవాళ్లు ఎవరూ లేరు అంటారు. అది సరదా కాదు. కాని మల్లిక, జ్యోతి మాత్రం ఉత్సాహపడ్డారు. మనమంతా కలిసి వెళ్తే ఏమవుతుంది? ఒక్కరోజు ట్రై చేద్దాం. చివరికి అందరూ అంగీకరించి, ఆ రాత్రే టార్చ్లు పట్టుకుని, అడవిని దాటి ఆ బంగ్లా వైపు బయలుదేరారు. మధ్యరాత్రి, గాలి గీస్తున్న శబ్దం, ఆకుల చప్పుళ్ళు, దూరంగా గుడ్లగూబలు అరవడం, ఆ అడవి వాతావరణం విన్నవాళ్లకే గుండెల్లో ధడధడలాడేలా ఉంది. మల్లిక ఒక్కసారిగా ఆగి, విన్నారా? ఎవరో మన వెంట నడుస్తున్నట్లు అనిపిస్తోంది, అని గుసగుసలాడింది. అందరూ వెనక్కి తిరిగి చూశారు. ఎవరూ లేరు. కాని నేలమీద అడుగుల ముద్రలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆశ్చర్యం ఏమిటంటే, ఆ ముద్రలు మనుషులవి కాదు, పంజాల్లా ఉన్నాయి. చివరికి వారు ఆ పాత బంగ్లాకు చేరుకున్నారు. బంగ్లా అంతా చీకటిలో కప్పబడి ఉంది. తలుపులు తుప్పుపట్టి కరకరమంటున్నాయి. గోడలు పగుళ్లతో నిండిపోయి, లోపల నుంచి చల్లటి గాలి వస్తోంది. జ్యోతి టార్చ్ వెలుతురుతో లోపల చూసింది. గోడలపై పాత చిత్రాలు, విరిగిపోయిన కుర్చీలు, చినిగిన తెరలు అన్నీ వదిలిపెట్టినట్టే ఉన్నాయి. ఇది చూసి నాకే భయం వేసింది, అని సునీల్ అన్నాడు. కాని రమేష్ మాత్రం తల వంచకుండా ముందుకు నడిచాడు. వాళ్లు మెట్లపైకి ఎక్కుతున్నప్పుడు ఒక్కసారిగా గోడపై ఉన్న ఫోటో కదిలింది. ఆ ఫోటోలో ఒక స్త్రీ ఉండేది. ఆమె కళ్ళు ఒక్కసారిగా ఎర్రగా వెలిగాయి. మల్లిక కేక వేసి వెనక్కి తగ్గింది. అది చూసారా? ఫోటోలోని ఆవిడ కళ్ళు. అందరూ భయంతో గడ్డకట్టిపోయారు. కాని రమేష్ ధైర్యంగా, భయపడకు, ఇది కేవలం లైట్ రిఫ్లెక్షన్ అయి ఉంటుంది, అని చెప్పాడు. అంతలోనే మెట్లపై ఎవరైనా బరువుగా నడుస్తున్న శబ్దం వినిపించింది. కాని అక్కడ ఎవరూ లేరు. మెట్లపైకి ఎక్కి ఒక గది తలుపు తెరిచారు. లోపల పెద్ద అద్దం ఉంది. ఆ అద్దంలో వాళ్లే కనబడుతున్నారు. కాని ఒక్క తేడా, ఆ అద్దంలో వాళ్లు నల్లగా, ముఖం ముక్కలైనట్టుగా, రక్తంతో తడిసినట్టుగా కనిపిస్తున్నారు. జ్యోతి భయంతో అద్దం వైపు వెళ్లి చూడగా, ఆ ప్రతిబింబం ఆమెకు చేయి ఊపింది.
కాని నిజ జీవితంలో ఎవరూ చేయి ఊపలేదు. మనల్ని ఎవరో ఆట పట్టిస్తున్నారు అని మల్లిక వణికిపోయి అంది. రాత్రి గడియారం పన్నెండు కొట్టగానే బంగ్లా అంతా వణికిపోయింది. తలుపులు స్వయంగా మూసుకుపోయాయి. కిటికీలు గట్టిగా బిగుసుకుపోయాయి. అప్పుడు గదిమధ్యలో తెల్లని చీర కట్టుకున్న ఒక స్త్రీ కనిపించింది. ఆమె జుట్టు నేలను తాకేంత పొడవుగా ఉంది. ముఖం సగం కాలిపోయి ఉంది. కళ్ళు రక్తంలా ఎర్రగా మెరుస్తున్నాయి. ఎవరు నా ఇంట్లోకి రావడానికి ధైర్యం చేశారు? ఆమె గగ్గోలు పెట్టింది. ఆ శబ్దం విన్న వెంటనే మల్లిక స్పృహ తప్పి పడిపోయింది. జ్యోతి గోడకట్టుగా నిలబడిపోయింది. ఆ ఆత్మ దగ్గరికి వచ్చి రమేష్ను చూసి అంది, ఈ బంగ్లా నా రక్తంతో నిండింది. ఇక్కడికి వచ్చిన వారు ఎవరూ బతికి వెళ్లరు. మీరందరూ ఇక్కడే నా వెంట ఉండాలి. సునీల్ కేకలు వేస్తూ తలుపు తెరవడానికి ప్రయత్నించాడు. కానీ తలుపు కదల్లేదు. అప్పుడు ఆ ఆత్మ గాలిలా ఎగిరి సునీల్ మెడ పట్టుకుని పైకి లేపింది. అతను ఊపిరి బిగిసిపోతూ వణికిపోయాడు. రమేష్ అతనిని లాగేందుకు ప్రయత్నించాడు కానీ విఫలమయ్యాడు. జ్యోతి ఒక్కసారిగా గదిలో ఉన్న పాత పుస్తకాన్ని గమనించింది. అది ఒక తాంత్రిక గ్రంథం. అందులో శ్లోకాలు ఉన్నాయి. జ్యోతి ఆ శ్లోకాలను చదవడం మొదలుపెట్టింది. ఆ ఆత్మ ఒక్కసారిగా అరుస్తూ వెనక్కి తగ్గింది. గది మొత్తం నల్లటి పొగతో నిండిపోయింది. రమేష్ వెంటనే మల్లికను మోసుకుని బయటికి పరుగెత్తాడు. జ్యోతి, సునీల్ కూడా వెంటపడ్డారు. తలుపు ఒక్కసారిగా తెరుచుకుంది. అందరూ ఆ బంగ్లా బయటికి పరుగెత్తి అడవిలోకి దూసుకుపోయారు. వెనక్కి చూసే ధైర్యం ఎవరికీ లేదు. గంటల తరబడి పరుగెత్తి చివరికి ఊరిలోకి చేరుకున్నారు. ఊరి చౌరస్తా వద్ద శ్వాస తీసుకుంటూ కూర్చున్నారు. సునీల్ అన్నాడు, ఇకపై నేను ఏ భూత బంగ్లా దగ్గరికి కూడా వెళ్ళను. మల్లిక ఇంకా వణికిపోతూ, ఆమె ముఖం ఇప్పటికీ నా కళ్లముందే తిరుగుతోంది అంది. జ్యోతి మాత్రం నిశ్శబ్దంగా ఉంది. ఆమె చేతిలో ఆ తాంత్రిక గ్రంథం ఇంకా ఉంది. రమేష్ గమనించి, జ్యోతి, ఆ పుస్తకం ఎందుకు తెచ్చావు? దానిని అక్కడే వదిలేయాల్సింది అన్నాడు. జ్యోతి మెల్లగా నవ్వింది. ఆమె కళ్ళు ఒక్కసారిగా ఎర్రగా వెలిగాయి. నువ్వు అర్థం చేసుకోలేదుగా రమేష్, నేను ఆమెనే. మీరు నన్నే బంగ్లా నుంచి బయటికి తెచ్చారు అని చెప్పగానే జ్యోతి రూపం మారిపోయింది. ఆమె అదే తెల్ల చీరలో, పొడవాటి జుట్టుతో, కాలిన ముఖంతో దెయ్యంలా మారింది. వీరందరూ కేకలు వేస్తూ చెల్లాచెదురుగా పరుగెత్తారు. ఆ రోజు నుంచి ఆ నలుగురిలో ఎవ్వరినీ ఊరిలో ఎవరు మళ్లీ చూడలేదు. ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.